మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ డిజబుల్ వెల్ఫేర్ వాళ్ళు, వికలాంగుల సంక్షేమ వాళ్ళు దివ్యాంగులకు ఉచితంగా టచ్ మొబైల్స్ను అందజేయడం అనేది జరుగుతుంది. ఈ టచ్ మొబైళ్లకు దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పేసి ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ టచ్ మొబైళ్లను ఎవరికి అందిస్తారు, అర్హతలు ఏంటి, ఇక్కడ సబ్మిట్ చేయవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ టచ్ మొబైళ్లకు దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పేసి దివ్యాంగుల సంక్షేమ శాఖ ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఆ ప్రకటనలో పేర్కొన్న సారాంశం ఏంటంటే, బధిరులకు ఉచితంగా చరవాణులు, ఆన్లైన్లో దరఖాస్తులకు ఆహ్వానము అని చెప్పేసి వారు ఈనాడు పేపర్లో ఒక వార్తను ప్రచురించడం అనేది జరిగింది. ఇక్కడ బధిరులకు అంటే చెవిటి మూగవారికి టచ్ ఫోన్లను ఉచితంగా ఇవ్వనున్నట్లు విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ గారు వి కామరాజు బుధవారం ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. పద్దెనిమిది సంవత్సరాల వయసు కలిగి ఉండాలని, ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత చెంది ఉండాలని, సైగల భాష వచ్చి ఉండాలని అంటే సైన్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలని, నలభై శాతానికి పైగా వైకల్యం కలిగి ఉండాలని, ఇవన్నీ అర్హతలు ఉన్నటువంటి వాళ్ళు అర్హులని ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. వార్షిక ఆదాయము మూడు లక్షల లోపు కలిగి ఉండాలని వారు పేర్కొనడం అనేది జరిగింది. ఆసక్తి కలిగినటువంటి వారు ఇక్కడ A P D A S C A C dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో మాత్రమే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ఆయన పేర్కొనడం అనేది జరిగింది. సదరం ధృవీకరణ పత్రము మరియు ఆధార్ కార్డు, పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత పత్రాలు, సైగల భాష ధృవీకరణ పత్రము, సైన్ లాంగ్వేజ్ డాక్యుమెంటు మరియు ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే మాత్రము కుల ధృవీకరణ పత్రాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఆదాయ ధృవీకరణ పత్రము, తెల్ల రేషన్ కార్డు నకళ్లను ఈ దరఖాస్తు సమయంలో అప్లోడ్ చేయవలసి ఉంటుందని వారు ఈ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ డిజబుల్ వెల్ఫేర్ వాళ్ళు చెవిటి మూగవారి కోసము ఉచితంగా టచ్ మొబైల్స్ను అందజేయడానికి ఈ దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దివ్యాంగులకు సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ అప్డేట్ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.